Welcome to double five T V news. Bapatla జిల్లా ఇంకొల్లులో శనివారం సాయంత్రం తెలుగుదేశం నిర్వహించిన రా కదలిరా సభకు హాజరైన మన దర్శి నియోజకవర్గ జనసేన నేత గరికపాటి వెంకట్, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, జిల్లా తెలుగుదేశం నాయకులు గొట్టిపాటి రవికుమార్, ఏలూరి సాంబశివరావు, నక్క ఆనందబాబు, అనగాని సత్యప్రసాద్, ఉండవల్లి శ్రీదేవి, జనసేన ప్రకాశం జిల్లా అధ్యక్షులు రియాజ్ తదితరులు హాజరయ్యారు.
దర్శిలో రానున్న ఎన్నికల్లో జనసేన, తెలుగుదేశం ఎలా ముందుకు వెళ్ళాలి, అధికార వైసీపీని ఎలా ఓడించాలి అంశాలపై మన గరికపాటి వెంకట్ నేతలతో చర్చించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడికి పుష్పగుచ్చం ఇచ్చి మన గరికపాటి వెంకట్ ఆయనను సత్కరించారు.
ఎన్నో ఇబ్బందులు పడ్డాం. తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ జనసేన వాళ్ళు కానీ అందరం కూడా అబద్ధ హామీలతోటి అధికారంలోకి వచ్చి ఎంతో మోసం చేసిన సంగతి కూడా మనందరికీ తెలిసిందే. ఎన్నో కార్యక్రమాలు అబద్ధ హామీలతోటి మోసం చేసిన.